మరీ ముఖ్యంగా రాజానగరం రాష్ట్రం మొత్తమే కాదు, తెలుగోడు ఎక్కడున్నా రాజానగరం వైపే చూసేలా చేసిన శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి విజయం ఎప్పటికీ మరవలేనిది. ఎందుకో చెప్తాను వినండి. ఈ రోజున 40 ఏళ్ల చరిత్ర అంటారు ఒకరు, నువ్వెంత నీ బతుకెంత అని కొంతమంది అన్నారు. అసలు చరిత్రలోనే ఆ 40 ఏళ్ల చరిత్ర అనేది తుడిచిపెట్టేలా చేసిన బత్తుల బలరామకృష్ణ గారి విజయం ఈ రోజున మాలాంటి జన సైనికులు అందరూ కాళ్ళు ఎగరేసేలా చేసిన మగోడు బత్తుల బలరామకృష్ణ. ఎందుకంటే బలరామకృష్ణ గారిని ఎంత తక్కువ అంచనా వేశారంటే అసలు మాకు స్థాయే కాదని కొంతమంది అన్నారు. అలాంటిది ఈరోజు ఏ స్థాయిలో ఉన్నారంటే మాకు చూస్తుంటే అర్థమవుతుంది. రాజకీయం చేస్తే ఇలానే చెయ్యాలి, మాటిస్తే ఇలాగే నిలబడాలి, ఎవరైనా ఆపదలో ఉన్నారంటే ఇలాగే వెళ్ళాలి. రేపొద్దున మాలాంటి యువతకు ఆదర్శంగా నిలిచిన బత్తుల బలరామకృష్ణకి మరొకసారి బత్తుల బలరామకృష్ణ గారు ఈ ఇంకా మరెన్నో పదవులు అధిరోహించాలని. బత్తుల బలరామకృష్ణ గారు అంటే ఒక నాయకుడిగా ఈ జనసేన పార్టీలో స్టార్ట్ అయ్యి ఈ రోజున ఎమ్మెల్యేగా నగడం అంటే మాటలు కాదు, ఈ చరిత్ర అంతా. ఈ రాజకీయ రంగంలో అరంగేట్రం చేయగానే నాయకుడి నుంచి ఎమ్మెల్యేగా ఎలా ఎదిగారంటే ఇందులో మధ్యలో 40 ఏళ్ల చరిత్ర అని చెప్పుకునే రాజానగర్ నియోజకవర్గంలో గొప్ప నాయకులు ఉన్నారు. అంటే వీళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అంటే ఈ వీళ్ళకి వీళ్ళే గొప్ప. వీళ్ళ తండ్రుల దగ్గర నుంచి వచ్చిన ఆస్తులు, వాళ్ళ దగ్గర నుంచి రాజకీయ కుటుంబం కాబట్టి వీళ్ళకి మొత్తం ఎవరు కూడా కనిపించిన పరిస్థితుల్లోకి అయిపోయింది రాజానగర్ నియోజకవర్గం. అక్రమాలు, దోపిడీలు, కొండలు తినేయడం, ఇసుక అమ్ముకోవడం, ఇది వీళ్ళ పని. అయినా సరే మళ్ళీ మేమే నగ్గుతామని చెప్పేసి వీళ్ళకి మళ్ళీ కాన్ఫిడెన్స్ అంటే నమ్మకం. ఇది అపనమ్మకం అంటారో ఏ నమ్మకం అంటారో నాకు తెలియదు. కానీ బత్తుల బలరామకృష్ణ గారి మీద ఒక్క రాజానగరం మండలం ఒకటే ఒక్కోటు మెజార్టీ వచ్చినా శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానన్న ఆ పెద్ద మనిషి ఈ రోజున ఏమైపోయాడు? మాట అంటే మాటే కదా. వాళ్ళ అధినాయకుడు, ఈయన ప్రాణం, గుండెల్లో ఉండే నాయకుడు, వాళ్ళకి ప్రాణం జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చామంటే మడం తిప్పామని చెప్పేసి అసలు నచ్చకపోతే ఓటే వేయొద్దు అన్నాడు. అలాంటిది మరి మాట మీద నిలబడే మనుషులు కదా, అలాగే ప్రజలు కూడా నిలబడ్డారు. అందుకే వాళ్ళకి నచ్చలేదు కాబట్టి ఓటు కూడా వేయలేదు. మరి అలాగే ఈ స్థానిక మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు ఒకనొక టైంలో ఒక్కోటి మెజార్టీ మన బత్తుల బలరామకృష్ణ గారికి వచ్చిన శాశ్వతంగా నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అన్నారు. మరి దానికి సమాధానం ఏం చెప్తారు?
ఏదో అంటే మాట తప్పినట్టే కదా మీరు. ఇప్పుడు మాటే తప్పారు, రేపు పొద్దున్న మళ్ళీ మీరు రాజకీయాల్లో ఎలా కొనసాగుతారు? నిజం చెప్పండి. మరి అంత పెద్ద మాట ఎందుకన్నారు? దానికి వివరణ ఇవ్వండి. పోనీ మీరేమన్నారు? సరదాగా అన్నారంట. సరదాగా నీ మాటలు కాదు అవి. మీకు నిజంగా మీది నిజంగా పౌరుషమైన కుటుంబం అయి ఉంటే, మీది 40 ఏళ్ళ చరిత్ర గల కుటుంబం అయి ఉంటే, నిజంగా మీరు మాట మీద నిలబడతారు అనుకుంటే మేము రాజకీయాల్లో తప్పుకుంటామనండి. లేదు మేము మాట మీద నిలబడం, మేము ఏం చేయమంటే చెప్పండి, బహిరంగంగా వచ్చి చెప్పండి. బత్తుల బలరామకృష్ణ గారిని మేము తక్కువ అంచనా వేసాం, మీరు తోపు సార్, మీరు మిమ్మల్ని తక్కువ అంచనా వేసి మేము ఇలా ఏదో అన్నామని చెప్పి ఈ మాట అన్నామని చెప్పేసి అనండి, మేము ఒప్పుకుంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1Way News.